విజయవాడ ఎంపీగా ఉన్నటువంటి కేశినేని నాని గారు తెలుగుదేశం పార్టీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావాలి అని చెప్పి నిర్ణయం తీసుకొని వైకాపా కండువా కప్పుకున్న దగ్గర నుంచి ఆ విజయవాడ కేంద్రంగా ఉన్న కొందరు తెలుగుదేశం పార్టీ నాయకులకి ప్లస్ కేశినేని నాని గారికి విమర్శలు ప్రతి విమర్శలు తీవ్ర స్థాయిలో జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు అయితే బుద్ధా వెంకన్న గారు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టినట్టున్నారు. నా పేరు మీద ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి జనసేన టీడీపీ పొత్తు చెడిపోయే విధంగా పోస్టులు పెడుతూ ఉన్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని. ఇవన్నీ కేశినేని నాని గారే చేపిస్తున్నారు అని, ఆయన ఒక వైసీపీకి కోవర్టుగా పనిచేశారు ఇన్ని రోజులు అని కేశినేని నాని గారి మీద తీవ్రమైన విమర్శలు చేశారు. ఈ విమర్శలకు కౌంటర్ ఇచ్చే క్రమంలో నాని గారు ఇటు బుద్ధా వెంకన్న నుంచి వైఆర్ నారా లోకేష్ టు చంద్రబాబు నాయుడు గారు అందరినీ ఒక రౌండ్ వేసేశారు. పనికిమాలినోళ్ళు, ఊర కుక్కలు అని. లోకేష్ ఒక పనికిమాలినోడు, ఆయనేంది లీడరు అండ్ ఊర కుక్కలు ఉన్నాయి, ఊర కుక్కలు, కాల్మని కుక్కలు, ఈ కుక్కలను కొందరిని పెట్టుకుంటాడు చంద్రబాబు. తెలుగుదేశం పార్టీలోనే ఎవరైనా అంటే అసంతృప్తిగా ఉన్నా లేకపోతే తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరైనా బయటకు పోయినా ఈ ఊర కుక్కలను మీద వదులుతూ ఉంటారు, కాల్మని కుక్కలు. ఈ కుక్కలా నన్ను విమర్శించేది నీతి లేని ఊర కుక్కలు వీళ్ళు, కుక్కలకు విశ్వాసం ఉంటుందని మరి వీళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారికి విశ్వాసంగా మరుగుతారనే ఉద్దేశంతో అన్నారు, తెలియదు మరి. అదే పదం అయితే ఉన్నారు ఊర కుక్కలు అని. ఊర కుక్కలు 2 నెలలు ఆగండి, చంద్రబాబు నాయుడు గారి సొంతూరు అయినటువంటి హైదరాబాద్ కూడా వెళ్ళిపోతారు. ఇన్ని సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి చేశారు, మళ్ళీ ఆంధ్రప్రదేశ్లోనే రాజకీయాలు చేస్తారు. కనీసం ఆ ఏపీ మొత్తం వెతికినా కూడా వాళ్ళ సొంతూరులో వాళ్ళ ముత్తాతది, వాళ్ళ తాతది ఒక చిన్న ఇల్లు తప్పితే, వాళ్ళ తాత ఇల్లు తప్పితే ఒక ఇల్లు కూడా లేదు. మళ్ళీ ఇక్కడికి వచ్చి రాజకీయాలు చేస్తామంటారు, ఇక హైదరాబాద్కి వెళ్ళిపోతాడు నెక్స్ట్ అని చెబుతూ చింతలపూడి ఎత్తిపోతలు 2019 ఎన్నికలకు ముందు ఎందుకు చేపట్టావో నాకు తెలియదా, ఎవరి దగ్గర ఎంత కమిషన్లు తీసుకొని అది మొదలెట్టావు, ఇంకా నేను చిట్టా విప్పితే పెద్దగా ఉంటుంది అని కేశినేని నాని గారు అయితే అంటుకున్నారు. ఆ ఊర కుక్కలకు బిస్కెట్లు అయితే వాళ్ళు మరుగుతూ ఉంటారు. చివరికి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తిని కూడా పట్టుకొని బోసడీకి అని చెప్పి ఈ ఊర కుక్కలతో తిట్టిస్తాడు అని చెప్పి, ఆయన ఏం పేరు కనిపిస్తలేడు, ఏమి ఆయన బాగా లావుగా ఉంటాడు, అదేనా స్వామి బట్టలు ఇప్పేసి ఫ్రీ షో చేశారు, బట్టలు ఇప్పేసి ప్రదర్శన చేశాడు కదా, పేరు గుర్తొస్తలేదు ఒక ఆయన. ఈ మధ్య ఏం కనిపిస్తలేడు ఎక్కడే కూడా. ఆయన్ను ఉద్దేశించే ముఖ్యమంత్రిని బోసడీకి అని చెప్పి ఊర కుక్కలతో మరిగిస్తాడు అని చెప్పి మీరు అది ఊరకుక్కలు కాల్మని కుక్కలు ఎందుకు, ఎవరొస్తారో రండి మరి విజయవాడలో పోటీ చేద్దాం, ఎవరు ఓడిపోతే వాళ్ళని రాజకీయ అస్త్ర సన్యాసం చేద్దాం రండి అని చెప్పి అయితే ఛాలెంజ్ ఇస్తూ ఉన్నాడు. మొత్తం మీద ఇక్కడ ఉన్నటువంటి విజయవాడలో ఉన్న నాయకులు కేశినేని నాని గారిని తిడితే వాటల నీతి నియమం లేని వాల్యూస్ లేని ఆ కుక్కలు, ఆ కాల్మనీ కుక్కలతోటి నేనేది వాళ్ళ గురించి పట్టించుకునేదని ఈయన నేరుగా లోకేష్ను చంద్రబాబుని విమర్శ చేస్తున్నారు డైరెక్ట్గా.